విశ్వంలో అత్యంత ప్రకాశవంతమైన క్యాసార్ను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. దాని మధ్యలో ఒక భారీ వృక్షబిలం ఉంది. అది చాలా వేగంగా ఎదుగుతుంది. ఇది నిత్యం సూర్యుడంత పరిమాణంలోని పదార్థాన్ని స్వాహా చేస్తున్నట్టు తెలిసింది. ఆస్ట్రేలియా శాస్త్రవేత్తలు దీన్ని గుర్తించారు. ఈ క్యాసార్ రికార్డు స్థాయిలో మన సూర్యుడి కంటే ఐదు వందల లక్షల కోట్ల రేట్లు ఎక్కువ వెలుగు విరజిమ్ముతుంది. దీనికి ఆయువు లూదుతున్న కృష్ణబిలం భానుడి కన్నా పదిహేడు వందల కోట్లు రేట్లు పెద్దగా ఉంది. ఈ కృష్ణబిలం చుట్టూ చేరుతున్న వాయువులు సుడులు తిరుగుతూ అంతరిక్ష తుఫాను తలపిస్తున్నాయి. ఇది విశ్వంలోని అత్యంత విస్ఫోటకర ప్రదేశమని పరిశోధనకు నాయకత్వం వహించే క్రిస్టియన్ పూల్ తెలిపారు. క్యాసర్ను నైన్టీన్ ఎయిటీ నాటి స్కై సర్వేలో యూరోపియన్ సదరన్ అబ్జర్వేటరీ గుర్తించింది. అయితే దాని అప్పట్లో నక్షత్రంగా భావించారు. అది క్యాసర్ అనే ఆస్ట్రేలియా, చిలీలోని టెలిస్కోపులతో పరిశీలించినప్పుడు తాజాగా తెలిసింది.